Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన పర్మిషన్ తీసుకోకుండా వేరే ఛానల్స్లో స్టోరీస్ని కాపీ చేసి అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 219వ భాగం. రాధి, డోర్ దగ్గర ఏం చేస్తున్నావు భోంచేయకుండా అని అడిగాడు సంజయ్. అది కాదు బాబా, నివాస్ బాబుని పొద్దునెప్పుడో తీసుకెళ్లాడు, ఇంతవరకు రాలేదు. వాడికి భోజనం టైం కూడా దాటిపోతుంది, అదే చూస్తున్నాను. అసలు వాడు ఆకలికి ఉండలేడు అని గేటు వైపు చూస్తూ చెప్తుంటే అప్పటికే ఇంట్లో వాళ్ళంతా ఎవరి గదుల్లో వాళ్ళుండడంతో నెమ్మదిగా ఆమెను దగ్గరికి తీసుకుని, బాబు విషయంలో ఎఫెక్షన్ పెంచుకోవడంలో తప్పులేదు, కానీ వాడిప్పుడు కన్నతండ్రి దగ్గరున్నాడు. 3 నెలలుగా దూరమైన తండ్రి ప్రేమ వాడికి పూర్తిగా చేరద్దా అని అడిగాడు. ఏమంటున్నావు బాబా? బాబు ఆల్రెడీ భోంచేసి నిద్రపోయాడంట. అవునా? కానీ వాడు నేను సరు ఉంది కదా రాధి, వాడు తనకి బాగానే అలవాటయ్యాడు, తనే తనిపించి నిద్రపుచ్చిందట. అలాగా అని దిగాలుగా చెప్తుంటే, చూడు రాధి, బాబు మీద ఎఫెక్షన్ పెంచుకోవద్దనో లేదంటే పూర్తిగా తొలిచేయమనో నేను చెప్పను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, వాళ్ళ అమ్మ పోలికలతో ఉన్న నిన్ను వాడు అమ్మ అనుకుంటున్నాడు, అందులో తప్పులేదు. కానీ వాడికి నువ్వు కన్న తల్లివి కాదు అని తెలియడం కూడా చాలా ముఖ్యం అని సంజయ్ అంటుంటే అర్థం కాక చూసింది రాధిక. సంజయ్ మాటల్ని అర్థం కాక చూస్తుంటే, ఇప్పుడంటే నీకు సర్జరీ జరిగిందని వాడెక్కువ నిన్ను క్వశ్చన్స్ చేయట్లేదు, కానీ తల్లిదండ్రులంటే ఎప్పుడూ ఒకే దగ్గర కలిసి ఉండాలి, అంతేకాని ఇలా విడివిడిగా కాదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజున డాడీ అక్కడుంటే నువ్వెందుకు ఇక్కడున్నావు మమ్మీ అని అడుగుతాడు అనగానే కంగారుగా బావా అని పిలిచింది రాధిక. అప్పుడు నీ దగ్గర ఎలాంటి సమాధానం ఉండదు రాధి. అందుకే ఇప్పటి నుండి నువ్వు వాళ్ళ అమ్మలా ఉన్నావని, నువ్వు సంధ్యవి కాదని వాడికి కొంచెం కొంచెం అర్థమయ్యేలా చెప్పాలి. అలా చెప్పాలి అంటే వాడు పూర్తిగా తండ్రి దగ్గరే ఉండాలి. పసివాడితో అమ్మ అని పిలిపించుకుంటే తప్పేముంది బావా? అందులో ఏ తప్పు లేదు రాధి. కానీ ఆ కన్ఫ్యూజన్ వాడి మనసులో నీ మీద అనుమానం అనే బీజాన్ని వేయకూడదు. అది నేను సహించలేను. వాడెప్పటికీ నీకు దూరం కాడు, నిన్ను అమ్మ అని పిలుస్తాడు, నీ దగ్గరే ఉంటాడు. బట్ వాడు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. నాకు కావాల్సింది అదే, అర్థమైందా అని అనునయంగా చెప్తుంటే తన మీద ఎటువంటి మచ్చ పడకూడదని సంజయ్ అనుకుంటున్నాడని అర్థమై సన్నగా నవ్వి సరేనంది రాధిక.
వాడి కోసం చూస్తూ నీ కడుపు మార్చుకోకూడదు, పద అంటూ భోజనం కలిపి తన రూమ్కి తీసుకెళ్లి కొద్ది కొద్దిగా తినిపిస్తుంటే, నువ్వు కూడా తిను బావా అంటూ అతనికి తినిపిస్తూ ఇద్దరూ మాట్లాడుకుంటూ భోంచేశారు. తనకి మెడిసిన్స్ అన్నీ వేసి బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుంటే అతడి గుండెల్లో ఒదిగిన రాధికని చూస్తూ, నీకెన్నిసార్లు చెప్పాను రాధిక, ఇంత టైట్గా ఉండే బ్లౌజులు వేసుకోవద్దని అని చిరుకోపంగా అడిగాడు సంజయ్. నీకు నన్ను శారీలో చూడడం అంటే ఇష్టం కదా బావా? నిజమే, కానీ ఇంత టైట్గా ఉన్న బ్లౌజ్ వేసుకోవడం నీకంత మంచిది కాదు, వెళ్ళి చేంజ్ చేసుకో. లేదు, నాకిదే నచ్చింది, ఇలానే ఉంచుకుంటానని గోముగా అంటుంటే, సరే అలాగే ఉంచు, నీ డ్రెస్ నేను చేంజ్ చేస్తాను అంటూ షోల్డర్ దగ్గర చేయి పెట్టగానే, అమ్మో వద్దు అంటూ వెనక్కి జరిగింది. ఆ భయం ఉంది కదా, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకురా, అండ్ లోపల ఇన్నర్స్ కూడా ఏవీ వేసుకోకు, ఫ్రీగా ఉండు, ఇప్పుడు నీకు అంత టైట్నెస్ మంచిది కాదు, మ్యాక్సీ లాంటిది వేసుకో అని నెమ్మదిగా చెప్పినా స్ట్రిక్ట్గా చెప్పడంతో ముఖం మార్చుకుని మ్యాక్సీ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్ళింది రాధిక. లూజుగా ఉన్న రైటిలో వచ్చిన రాధికని చూసి that's good అంటే మొహం తిప్పుకుని మరోవైపుకు తిరిగి పడుకుంది. ఆమె భుజం మీద చెయ్యేస్తూ, ఏంటి అలక అని అడిగాడు. అతడి చేతిని విసిరికొట్టి, కాదు గిలక, నువ్వు నాతో మాట్లాడకు బావా. ఆమె భుజం మీద తలపెట్టి, ఎందుకంత బంగారం కోపం? ఎందుకేంటి బావా, నీకిష్టం కదా అని రోజు అదే పనిగా చీర కట్టుకుంటే బలవంతంగా విప్పేదాకా ఊరుకోవట్లేదు అని కంప్లైంటింగ్గా చెప్తుంటే, పిచ్చిదానా, నేనేం చెప్పినా నీకోసమే కదా రాధి, నువ్వెంత అలిగినా ఒక 2 నెలల వరకు నేను ఇలా స్ట్రిక్ట్గానే ఉంటాను అన్నాడు. బుంగమూతి పెట్టుకుంటే, ఏంటింకా కోపం తగ్గలేదా? అయినా నీకో పాయింట్ అర్థం కావట్లేదు రాధి, చీరలోని అందం వంపు సొంపులు కనిపిస్తే ఈ మ్యాక్సీలో ఎలా కనిపిస్తుందో తెలుసా అంటూ నెమ్మదిగా అతడి అరచేతిని పొట్ట మీద నుండి కొద్ది కొద్దిగా పైకి పాకిస్తుంటే మ్యాక్సీ తప్ప ఏమీ లేని శరీరానికి అతడి చేతి స్పర్శ తెలుస్తుంది రాధికకి. బావా అంటూ అతడి చేతిని అలానే పట్టుకుని అతని వైపుకు తిరిగింది రాధిక. చూసావా అంటూ కళ్ళెగరేసి, చీర కంటే నీ వంపు సంపులు నాకు మ్యాక్సీలోనే బాగా తెలుస్తున్నాయంటూ కళ్ళని కాస్త కిందకి దింపుతుంటే సిగ్గుతో బుగ్గలు కెంపులైపోగా అతడి కళ్ళ మీద అరచేతిని ఉంచి, ఓ బావా, నీకు మరీ సిగ్గు లేకుండా పోతుంది అంది రాధిక. ఆమె చేతిని పక్కకు తీసి, నీ దగ్గర సిగ్గెందుకు రాధి, your so అనబోతున్న అతని మాట బయటికి రాకముందే అతడి నోటి మీద చేయి పెట్టి ఆపేసి, నువ్విలా మాట్లాడకు బావా, నాకేదోలా ఉంది. ఆ చేతి మీద ముద్దు పెట్టి ఎలా ఉంది అని మత్తుగా కళ్ళెగరేస్తూ అడిగాడు. చిరు కోపంగా అతడి గుండెల మీద కొడుతూ, పో బావా, నా కోపం తగ్గించడానికి నువ్వు కావాలనే ఇలా చేస్తున్నావంటుంటే ఆమె రెండు చేతుల్ని గట్టిగా పట్టుకుని, చూసావా, నేనేమనకముందే నువ్వు నీతో పాటు అన్నీ కూడా నా దగ్గరికి వచ్చేస్తున్నాయంటూ కిందకి చూస్తూ చెప్పాడు.
అబ్బా అని నవ్వుకుంటూ, నాకేం నీ మీద కోపం లేదులే, నువ్వు మాత్రం ఇలా మాట్లాడకు బావా అంటూ అతడి గుండెల్లో ఒదిగిపోయింది రాధిక. నవ్వుతూ, కొద్ది రోజులే రాధి, ఒక 2 months నువ్వు జాగ్రత్తగా ఉన్నావంటే చాలు, నీకు మళ్ళీ ఏమైనా అయితే నేను తట్టుకోలేను, అందుకే ఇంతలా చెప్తున్నానని గొంతు నిండా బాధతో చెప్తుంటే అంటి అంటనట్టుగా అతని పెదవులని ముద్దాడి, నాకు తెలుసు బావా, నువ్వేం చెప్పినా నాకోసమే అంటూ ఇద్దరి అరచేతులని పెనవేసి, కాని బావా మనిద్దరి మధ్య ఈ దూరం ఇంకా ఎన్ని రోజులు అని అడిగింది. దూరమని నువ్వనుకుంటున్నావు, కానీ నీకు చాలా దగ్గరగా ఉన్నానని నేననుకుంటున్నాను అన్నాడు. నవ్వుతూ, బావా రేపు గుడికెళ్దాం, హాస్పిటల్కి లీవ్ పెట్టు బావా. సడన్గా గుడికేంటి? అత్తయ్య నాకు బాగైతే ఏవో అభిషేకాలు పూజలు చేయిస్తానని మొక్కుందట, రేపు వెళ్దామని చెప్పింది. నాకు నీతో గుడికెళ్లాలనుంది, ప్లీజ్ బావా ఈ ఒక్కసారికి కాదనకు, లేదంటే ఎప్పుడూ పేషెంట్లు కేసులు అంటావు, ప్లీజ్ బావా అని గోముగా అతడి గడ్డం పట్టుకుని అడుగుతుంటే సరేనని నవ్వుతూ సరూపాడు. Thank you బావా అని అతనికి కబుర్లు చెప్తూ అతనితో మాట్లాడుతూనే నిద్రలోకి జారుకుంది రాధిక. తనని పూర్తిగా నిద్రపోయిందనుకున్నాక క్లీవేజ్లో నుండి కుదించినట్టుగా కనిపిస్తున్న ఆమె ఎదని చూస్తూ కాళ్ళ కింద ఉన్న బెడ్షీట్ని నీటుగా ఆమె మెడ వరకు కప్పాడు సంజయ్. ఎప్పుడూ నిండుగా ఉండే బట్టలే వేసుకునే రాధికకి ఇలా ఉండడం ఇబ్బందిగా ఉందని తెలుస్తున్నా కొద్ది రోజులు తను స్ట్రిక్ట్గా ఉండక తప్పదని తెలిసి ఆమెను నుదుటి మీద ముద్దు పెట్టి తల నిమురుతూ నెమ్మదిగా కళ్ళు మూసుకున్నాడు సంజయ్. ఇంట్లో వాళ్ళందరికీ కూడా గుడిలో పూజుందని ముందే చెప్పడంతో సరయు నివాసులతో సహా అందరూ గుడికి చేరుకున్నారు. 2 రోజుల నుండి బాబు నివాస్ దగ్గరే ఉండడంతో 2 రోజుల తర్వాత చూస్తున్న రాధికని చూసి మమ్మీ అంటూ పరుగున ఆమె కాళ్ళని చుట్టేశాడు నిషాన్. కన్నా ఎలా ఉన్నావురా? డాడీ రాగానే మమ్మీని మర్చిపోయావా అని రాధిక అడిగితే, లేదు మమ్మీ అని ఆమె గుండె మీద చేయి పెట్టి, నీకు ఆయి తగిలింది కదా, నేను నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా నిన్ను డిస్టర్బ్ చేస్తాను, అందుకే డాడీ సరూపిన్ని నన్ను వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు అని నవ్వుతూ చెప్తుంటే నవ్వుతూ వాళ్ళ వైపు చూసింది రాధిక. ఇద్దరూ నవ్వుతూ కళ్ళార్పగానే ఇంతలో పంతులుగారు స్వామివారి అభిషేకానికి పిలవడంతో అందరూ అటువైపు వెళ్లారు. హోమానికి అన్ని ఏర్పాట్లు చేసుండడంతో సంజు రాధిక ఇంత పెద్ద ప్రమాదం నుండి బయటపడినందుకు స్వామి వారికి హోమం జరిపిస్తున్నాను, దీనివల్ల మీ ఇద్దరికి మంచి జరుగుతుంది, ఇద్దరూ కూర్చోండి అని రమ అంటే, కానీ అమ్మా ఎందుకు, అందరూ కలిసే కూర్చుంటే బాగుంటుంది కదా అని వారించాడు సంజయ్. అలా కుదరదు బాబు, ఇది భార్యాభర్తలిద్దరూ కలిసి చేయాల్సిన హోమం, పైగా అమ్మాయి ప్రమాదం నుండి బయటపడిందని అమ్మగారు చెప్పారు, దీనివల్ల మీకంతా మంచే జరుగుతుంది, కూర్చోండి అని పంతులు గారు చెప్పడంతో ఏదో ఆలోచిస్తున్న సంజయ్ని చూసి, ఏమైంది బావా, హోమంలో కూర్చోడానికి ఎందుకంతలా ఆలోచిస్తున్నావని అడిగింది రాధిక.
అది కాదు రాధి, ఈ పొగ వల్ల మళ్ళీ నువ్వేమైనా ఇబ్బంది పడతావేమోనని. అలా ఏం జరగదు, నేను బానే ఉన్నాను బావా. పైగా హోమం అంటే ఒక అరగంటకు మించి ఉండదులే. కానీ అంటూ ఆలోచిస్తున్న సంజయ్ ప్రవర్తన అర్థం కాక, పోనీ నీకిష్టం లేకపోతే వద్దులే బావా అని అతన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక చెప్తే, అలాంటిదేమీ లేదు పద అంటూ రాధికతో కలిసి హోమంలో కూర్చున్నాడు సంజయ్. హోమం పూర్తయి ఇద్దరూ పైకి లేవగానే పంతులు గారు అక్కడున్న అందరితో హోమద్రవ్యాల్ని హోమంలో వేయించారు. పక్కకు చూసిన సంజయ్కి గుడి ప్రాంగణంలో బయటికి వెళ్తూ కనిపించాడు ఒకప్పుడు రాధిక తనకి దూరం అవుతుంది అని చెప్పిన అదే బికారి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఆ బికారి చెప్పడం వల్లే రాధికని ఎక్కడికి పంపించకుండా తన దగ్గరే ఉంచుకున్నాడు ఒకప్పుడు సంజయ్. మరి అదే బికారి మళ్ళీ కనిపించాడు. తద్వారా ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.